హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు రెండు విడతలకు సంబంధించినటువంటి డిఏ బకాయిలు గురించిన తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే 27 నెలలకు సంబంధించినటువంటి డిఏ డిఆర్ బకాయిల తాజా సమాచారం ఇప్పుడు తెలుసుకుందామండి. సో ఇక మనకు గత ప్రభుత్వము రెండు డిఏలను అప్పటికప్పుడు అయితే రాత్రికి రాత్రి విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. అందులో మొదటి డిఏ అనేది ఏప్రిల్లోను, రెండో డిఏ అనేది జూలైలోను జీతాలతో పాటు పెంచి అయితే ఇవ్వడం జరిగింది. కానీ ఈ రెండు డిఏలకు సంబంధించినటువంటి అరియర్స్ ఏవైతే ఉన్నాయో 27 నెలల అరియర్స్ అయితే ప్రభుత్వం ఇంకా బకాయిలు పెట్టిందనమాట. సో ఈ అరియర్స్ని 3 సమాన వాయిదాల్లో అయితే చెల్లింపులు చేస్తామని అయితే తెలియజేయడం జరిగిందనమాట. సో మొదటి జూలై 2023 డిఏ అనేది, సో ఈ డిఏ తాలూకా మనకు సంబంధించి ఈ బకాయిలు 3 ఇన్స్టాల్మెంట్ సంబంధించి చెల్లిస్తామని చెప్పడం జరిగింది. అలాగే మరొక డిఏ ఈ మార్చి ఏదైతే మార్చి 2024 నుంచి అమల్లో క్యాష్ రూపంలో ఇచ్చారో, సో దానికి సంబంధించిన డిఏ కూడా 3 సమాన వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించిన టేబులే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. సో వారి వారి బేసిక్ని బట్టి ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ జమ అవుతుంది అని తెలియజేసే టేబుల్ అయితే మనకు ఇక్కడ ఉంది. ఫ్రెండ్స్, ముందుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు, 27 months first installment arrears to be paid in August మరియు సెప్టెంబరు. సో ఇప్పుడు మనకు సెప్టెంబర్ అయితే వచ్చింది కాబట్టి ఈ 2 నెలలకు సంబంధించిన డిఏ డిఆర్ బకాయిలు ఎవరి బేసిక్ పేకి ఎంత ఎంత అమౌంట్ వస్తుంది అనేది మనం ఇక్కడ డీటెయిల్గా అయితే స్క్రీన్ మీద చూద్దాము. సో ఫ్రెండ్స్, ముందుగా మనం చూస్తున్నాము ఫస్ట్ కాలం అనేది ఇది సీరియల్ నెంబరు, తర్వాత బేసిక్ పే అండి. ఎవరి బేసిక్ పేని బట్టి వారికి సంబంధించి సో మొత్తము 15 నెలలకు సంబంధించి ఎంత అమౌంట్ రావాలి, అలాగే 12 నెలలకు సంబంధించిన మరొక డిఏ ఏదైతే మనకు జూలైలో అమలైందో ఆ డిఏకి సంబంధించి ఇది ఏప్రిల్ నుంచి క్యాష్ రూపంలో ఇచ్చారు. అంతకుముందు మనకు ఈ 15 నెలల అరియర్స్ ఎంతెంత అమౌంట్ రావాలి, సో ఈ టోటల్ 27 నెలలకు సంబంధించి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ ఎంత రావాలనేది మనం ఇక్కడ చూద్దాం ఫ్రెండ్స్. 20,000 బేసిక్ పే ఉన్న వారికి ఈ మొత్తం 15 నెలల డిఏ డిఆర్ అనేది ఉద్యోగులకి మరియు పెన్షన్లకి ఇద్దరికి అండి సో 10,920 రూపాయలు రావాలి. అలాగే 12 నెలలకు సంబంధించినటువంటి ఈ యొక్క డిఏడిఆర్ అనేది 8,736 రూపాయలు రావాలి. సో ఈ రెండిటి కలిపి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రావాల్సిన అమౌంట్ అయితే మనకు 6,552 రూపాయలు అయితే రావాల్సి ఉందన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ 22,400 రూపాయలు బేసిక్ ఉన్న వారికి ఈ అమౌంట్ అయితే 7,338 రూపాయల వరకు రావాల్సి ఉంది. 23,600 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 7,731 రూపాయి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లో చెల్లించాల్సి అయితే ఉందన్నమాట ప్రభుత్వము. సో ఈ విధంగా 2,540 రూపాయలు బేసిక్ ఉన్నవారికి సో 8,332 21 రూపాయలు అయితే రావాల్సి ఉంది. సో 27,800 రూపాయలు బేసిక్ ఉన్న వారికి 9,107 రూపాయలు అయితే రావాల్సి ఉందన్నమాట. అదేవిధంగా మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాము, 30,200 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 9,894 రూపాయలు రావాల్సి అయితే ఉంది. 31,400 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 10,287 రూపాయలు మొదటి విడత ఇన్స్టాల్మెంట్లో అయితే రావాల్సి ఉందన్నమాట. సో అదేవిధంగా 35,000 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 11,466 రూపాయలు అయితే చెల్లింపు జరగాల్సి ఉంది. 36,800 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 12,056 రూపాయలు అయితే చెల్లింపు జరగాలి ఫస్ట్ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి. అదేవిధంగా 40,400 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 13,237 రూపాయలు అయితే చెల్లింపు జరగాల్సి ఉంది. సో 45,200 రూపాయలు బేసిక్ ఉన్న వారికి 14,808 రూపాయలు అయితే మొదటి విడత ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ స్పెల్ 1 అమౌంట్ అయితే రావాల్సి ఉందన్నమాట. 50,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 16,380 రూపాయలు అయితే రావాల్సి ఉంది. ఈ రెండు డిఏలకు సంబంధించినటువంటి ఎరియర్స్ అండి. సో అదే 55,400 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 18,149 రూపాయలు అయితే రావాల్సి ఉంది. సో 60,200 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 19,722 రూపాయలు రావాల్సి ఉంది. ఇక 65,000 రూపాయల బేసిక్ పే ఉన్నవారికి 21,294 రూపాయలు అయితే రావాల్సి ఉంది. 70,400 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 23,063 రూపాయలు అయితే మొదటి విడత ఇన్స్టాల్మెంట్, ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ రావాల్సి ఉంది. ఇక అక్షరాల 80,000 బేసిక్ పే ఉన్నవారికి 26,208 రూపాయలు అయితే రావాల్సి ఉంది స్పెల్ వన్ అమౌంట్. సో 90,200 బేసిక్ pay ఉన్నవారికి అక్షరాల 29,550 రూపాయలు అయితే స్పెల్ వన్ అమౌంట్ రావాల్సి ఉంది. ఇక 1,00,400 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 32,891 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంది. 1,10,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 36,036 రూపాయలు అయితే చెల్లించవలసి ఉంది. ఇక 1,20,200 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 39,378 రూపాయలు అయితే రావాల్సి ఉంది. 1,30,400 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 42,719 రూపాయలు అయితే రావాల్సి ఉంది. 1,40,000 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 45,864 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంది. 1,50,200 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 49,206 రూపాయలు అయితే రావాల్సి ఉంది. 1,61,000 రూపాయలు బేసిక్ ఉన్నవారికి 52,744 రూపాయలు రావాల్సి ఉంది. ఇక 1,70,000 రూపాయలు బేసిక్ పే ఉన్నవారికి 55,692 రూపాయలు రావాల్సి ఉంది. ఈ విధంగా 1,80,000 బేసిక్ ఉన్నవారికి 59,034 రూపాయలు అయితే ప్రభుత్వం చెల్లించవలసి ఉంది ఫ్రెండ్స్.